అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు ఏమడిగారంటే, అమ్మ ముద్దపప్పు ఎలా చేయాలో ఒకసారి చేసి చూపించండి అమ్మా అని అడిగారు. అంటే ముద్దపప్పుది ఏముంది అది కూడా అడగాలా అనుకోకండి. ముద్దపప్పు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చేస్తారు, అందరూ ఒకే రకంగా చేయరు కదా. మా ఇంట్లో నేను చేసేది వేరుగా ఉంటుంది, మా కోడలు చేసేది వేరుగా ఉంటుంది. కాబట్టి ఆ ముద్దపప్పు ఎలా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. అలాగే ముద్దపప్పు కాంబినేషన్గా ఆవకాయ పచ్చడి తర్వాత అంత బాగా ఉండే పచ్చడి ఏంటంటే చింతకాయ పచ్చడి. మనం ఆల్రెడీ కొత్త చింతకాయ పచ్చడి పట్టించాం కదా, ఆ చింతకాయ పచ్చడి ఎలా నూరాలో కూడా నేను ఈరోజు చేసి చూపిస్తాను, చూసేయండి. ఇలా ఒకసారి నీళ్ళతో కడిగి తర్వాత గాలించాలమ్మా. గాలించాలని ఎందుకు చెప్తున్నానంటే, మాల్స్లో తెస్తే పర్వాలేదు కానీ విడిగా మనం కిరాణా కొట్లో తెచ్చుకుంటే కంపల్సరీ ఒకటో రెండో అడుగును రాళ్ళు తేలుతాయి. కాబట్టి మనం ఒక్కసారి గాలించుకుంటే మంచిది. అమ్మ మీరు మాల్లో తేలేదా అనుకోకండి, నిజంగానే మా అబ్బాయి మాల్కి వెళ్ళలేదు, విడిగా జనరల్ స్టోర్లో తెచ్చాడంట. అందుకని చెప్పేసి నేను ఈరోజు గాలిస్తున్నాను. ఇట్లా మనం గాలించినందువల్ల ఏదన్నా రాళ్ళు అవి ఉంటే వెనక్కి వెళ్ళిపోతాయి, కింద ఆగిపోతాయి అన్నమాట. మావాడు అన్నీ మాల్లోనే తేడలేండి, కొన్ని ఇక్కడ హోల్సేల్ షాపులు ఉంటాయి కదా అక్కడ తీసుకొస్తాడు. అయినా కూడా ఎందుకైనా మంచిదని చెప్పేసి నేను మాల్లో తెస్తే తప్ప బయట ఎక్కడ తెచ్చినా నేను ఇలా గాలిస్తాను. అడుగున ఒక్క రాయి తేలినా కూడా ఆ ఒక్క రాయి పంటి కింద పడింది అనుకోండి, తినలేము, ఇబ్బంది పడతాము. అందుకని చెప్పి ఇలా గాలించుకోవాలి చక్కగా. ఇప్పుడు కందిపప్పు మునిగేలాగా ఎసరు పోసుకుని పొయ్యి మీద పెట్టేద్దాం. సిమ్లోనే పెట్టి ఉడికించుకుందాం. అయితే ఈ పొయ్యి మీద పెట్టేటప్పుడు కొంచెం నూనె చుక్క వేయండి అమ్మా, ఒక్క చుక్క. అలాగే కొంచెం పసుపు కూడా వేద్దాం.
ఇప్పుడు అలా ఒక్క 10 నిమిషాలు పొయ్యి మీద వదిలేస్తే ఉడుకుద్ది. ఈలోగా మనం చింతకాయ పచ్చడి కోసం అన్నీ రెడీ చేసుకుందాం. పొయ్యి ముట్టించి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని బాండీలో వేసి కొంచెం నూనె వేసి వేయించుకుందాం. ఎక్కువ నూనె ఏం అవసరం ఉండదు, కొంచెం నూనెతోటి వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక్కోసారి పేలుతాయమ్మా, ఎందుకైనా మంచిది. ఇదిగోండి ఇలా పెట్టి వేయించుకోండి. ఇలా నేను సిమ్లో పెట్టి వేయిస్తున్నాను కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. కొంచెం గబుక్కున పని హడావిడిలో ఉండి హైలో పెడతారు కొంతమంది, దగ్గర ఉన్నాం కదా వేయించేద్దాంలే అని. అలాంటప్పుడు ఈ పేలుతాయి, అందుకని చెప్తున్నా. ఇలా పెడితే పేలకుండా ఉంటాయి, మీద పడకుండా ఉంటాయి. అది ఈ చింతకాయ పచ్చడి గురించి ఒక చిన్న మాట చెప్తాను. మా పెళ్ళైన కొత్తలో మా వారు మా అమ్మగారింటి దగ్గరే ఉన్నారు నాతో పాటు. అంటే అల్లుడు అర్లం తినాలి కదా ఒక 6 నెలలు అప్పుడు అనమాట. అయితే కొడుకుని చూసుకోవడానికి మా మామగారు వచ్చారు, అక్కడి నుంచి గుంటూరు వచ్చారు. మరి వియ్యంకుడు వచ్చాడంటే 4 రకాల వంటలు చేసి పెడతాం కదా. అమ్మ ఏవో 4 రకాల కూరలు చేసింది. అంటే 40 years back, నాకు అంత కరెక్ట్గా గుర్తులేదు. ఏ మొత్తానికి 4 రకాల కూరలు చేసి పెట్టింది. భోంచేశారు, కొడుకుతో మాట్లాడుకున్నారు, నన్ను పలకరించారు, వెళ్ళారు, ఊరికి వెళ్ళారు. సహజంగా ఏంటంటే పల్లెటూరు కదా, ఊరి నుంచి వచ్చిన తర్వాత ఏం రామయ్య ఏప్రాలు ఏం చేసి పెట్టింది ఏంటి పిండి వంటలు అది ఇది అని అడిగారట మా మామగారిని. అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఏమోనమ్మా అవన్నీ నాకు గుర్తులేదు, కానీ మా ఏప్రాలు చేసిన చింతకాయ పచ్చడితో అన్నం మొత్తం తినేసి వచ్చానమ్మా, ఆ మిగతా కూరల సంగతి నాకు అసలు గుర్తులేదు అన్నారట. అంటే అమ్మ చింతకాయ పచ్చడి అంత బాగా చేసేదన్నమాట. అయితే అప్పట్లో దోస విత్తనాలు వేసేవాళ్ళు. మరి దానివల్ల టేస్ట్ వచ్చిందో, అమ్మ చేతి వల్ల, అంటే అమ్మ చేతితో చేసినందువల్ల వచ్చిన టేస్టో నాకు తెలియదు, కానీ అద్భుతంగా ఉందిట. నేను కూడా అంత గొప్పగా కాకపోయినా కొద్దో గొప్ప దగ్గర దగ్గరగా చేయగలుగుతాను. నేను చేసినట్టే మీరు కూడా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సరేనా? సిమ్లోనే వేయించండి. ఇలా హడావిడి పడి ఏ కూరైనా సరే హైలో పెట్టామంటే ఆ కూర టేస్టే మారిపోతుంది. మా అక్క చెప్తుండేదండి, వంట అంట ఒక యజ్ఞం మాదిరిగా చేయాలిట.
అలాగే తినేటప్పుడు కూడా టీవీ చూస్తూనో ఫోన్లు చూస్తూనో, అప్పట్లో ఫోన్లు లేవు అనుకోండి, టీవీలు ఉన్నాయి, టీవీలు చూస్తూనో పుస్తకాలు చదువుతూనో తినడం కాదు, ప్రశాంతంగా కూర్చుని తినేదాని మీద దృష్టి పెట్టి తినాలి. అప్పుడే అది ఒంటికి బాగా పడుతుంది. లేదంటే అది ఒంటికి సరిగా పట్టక అజీర్తి, అదే అజీర్ణం, <laughs> గ్యాస్ ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది నిజమే కదా. వండటం ఒక యజ్ఞం అయితే తినడం కూడా ఒక యజ్ఞమేనేమో. ఈ టైంలో కొంచెం జీలకర్ర కూడా వేద్దాం. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం వేయించనక్కర్లేదు, ఆ వేడికి అదే మగ్గిపోతుంది. జస్ట్ అలా పై పైన అలా అని ఆపేయండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. గ్యాస్ ఆపేస్తున్నాను. అదే బాండీలోకి కొంచెం వేరుశెనగ గుళ్ళు తీసుకొని లైట్గా దోరగా వేయించుకుందాం. ఈలోగా మనం ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా చల్లారుతూ ఉంటుంది. ఎక్కువగా వేగనివ్వద్దమ్మా, ఎక్కువ వేగితే మరీ మాడిపోయినట్టుగా వస్తాయి వేరుశెనగ గుళ్ళు. అలా కాకుండా దోరగా వేయించుకుందాం. ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేద్దాం. వీటిని కూడా చల్లారనిచ్చి మనం పచ్చిమిరపకాయలు తీసుకున్న జార్లోకి ఇవి కూడా తీసుకుందాం. ఈ మధ్యలో పప్పును కూడా చూసుకుంటూ ఉండండి అమ్మా, పచ్చడి ధ్యాసలో పడి పప్పు మర్చిపోమాకండి. కొంచెం వాటర్ అవసరమైతే యాడ్ చేయండి. చేసి మళ్ళీ మూత పెట్టేయండి. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, అంటే మూడొంతులు ఉడికింది. ఈ టైంలో 4 ఉల్లిపాయ ముక్కలు వేద్దాం, చాలు. మరలా మూత పెట్టేయండి. ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాక చల్లారిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. టైంలో 2 చిన్నుల్లిపాయలు వేద్దాం. వేసి మళ్ళీ ఒకసారి తిప్పుదాం. ఇదిగోండి ముడి చింతకాయ పచ్చడి. దీన్ని ఇప్పుడు మనం ఆ జార్లోకి తీసుకుందాం. సుమారు చూసుకొని ఎంత కావాలో అంత తీసుకుందాం. మనం ఆల్రెడీ ఈ ముడి చింతకాయ పచ్చట్లో టమాటాలు వేసే చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పనే ఇది మిక్సీ జార్లోకి తీసుకోవడమే.
ఈ టైంలో కొంచెం 4 ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క, చింతకాయ పచ్చడి అనేటప్పటికీ బాగా వగరగా ఉంటుంది కదమ్మా, అందుకని ఈ బెల్లం ముక్క వేసామనుకోండి ఆ వగర కొట్టేస్తుంది అనమాట. అప్పుడు నోటికి బాగా రుచిగా ఉంటుంది. తప్పనిసరిగా బెల్లం ముక్క వేసుకోండి అమ్మా, బాగుంటుంది. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, ఇలా మెదిగితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. నేను కొంచెం చింతకాయ పచ్చడి ఎక్కువే చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అంటే కొంచెం చేసుకునే వాళ్ళైతే ఆయిల్ తగ్గించి వేసుకోండి. నూనె కాగింది. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలు తుంచి ఇలా వేసుకుందాము. అయితే దీనికి ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయమ్మా. తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే 4 చిన్నులపాయ రెబ్బలు. కొంతమంది చిన్నులపాయ రెబ్బలు వలవకుండా వేస్తే అరగదేమో కదమ్మా అంటున్నారు. అలాంటిదేం లేదమ్మా, మేమైతే మొదటి నుంచి ఇలాగే వేస్తాం. ఈ టైంలో కొంచెం ఇంగువ, అలాగే కొంచెం కరివేపాకు. రెడీ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని ఈ తాలింపులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మాకు బెల్లం అలవాట్లేదు కదమ్మా తినడం అనొచ్చు కొంతమంది. అంటే అందరూ బెల్లం కలుపుకోవాలనేవి లేదు. బెల్లం తినడం అలవాటు లేని వాళ్ళు తీసేయండి, స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే మేమెందుకు వేస్తామంటే చింతకాయ పచ్చడి అసలే వగరు ఎక్కువ, దానికి తోడు కొత్త చింతకాయ పచ్చడి ఇంకా వగరుగా ఉంటుంది. అందువల్ల మేము కొంచెం బెల్లం వేసుకుంటాము. చాలా ఐటమ్స్లో మాకు బెల్లం వేయడం అలవాటే.
ఇదిగోండి, ఇట్లా కలిపిన తర్వాత చాలు. ఇప్పుడు గ్యాస్ ఆపేద్దాం. ఈ చింతకాయ పచ్చడి కల్లా ఈ ఎండుమిరపకాయలు, కొంచెం పచ్చిశనగపప్పు ఎక్కువ వేయమన్నది ఎందుకంటే పంటి కింద పడుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పచ్చిశనగపప్పు, ఈ చిన్నులపాయ రెబ్బలు, ఇవి ఎక్కడలేని టేస్ట్ తెస్తాయి. వీటన్నిటితో పాటు కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా కాస్త ఎక్కువే వేయండోయ్, చాలా బాగుంటుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా కరివేపాకు మంచిది కదా. మా వాడు ఎందుకమ్మా ఇంత కరివేపాకు వేస్తున్నావు అని ఎప్పుడూ దెబ్బలాడుతుంటాడు. అయినా సరే నా ఇద్దరు మనవరాళ్ళకి హెయిర్ బాగా పెరగాలని చెప్పేసి నేను వాళ్ళకి కరివేపాకు బాగా అలవాటు చేశాను. వాళ్ళే చెప్తారు సమాధానం మా అబ్బాయికి, అమ్మా డాడీ కరివేపాకు ఉండనియండి డాడీ, మేము తినాలి అంటారు. అట్లా చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేయండి అమ్మా, మంచిది. దీన్ని మనం ఒక డబ్బాలోకి తీసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే 4 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజులైనా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా అప్పుడప్పుడు పప్పు వండుకోవడం, ఈ చింతకాయ పచ్చడి తీసుకోవడం. ఇంకోటండి, నిజంగా జ్వరాన్ని పడ్డ నోరు అనుకోండి, చాలా బాగుంటుంది. ఈ చింతకాయ పచ్చడితో వేడి వేడి అన్నం 2 ముద్దలు కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది నోటికి. ఇప్పుడు పప్పు ఎంతవరకు వచ్చిందో ప్రశాంతంగా పప్పు చూద్దాం. అదిగో కరెక్ట్గా ఉడికింది. ఇక పప్పు తీసి ఎనుక్కుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని, తక్కువే, ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకోండి. ఆల్రెడీ కందిపప్పులో సాల్ట్ ఉంటుందిట. పప్పు మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేసుకోండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఎలాగో కొంచెం గట్టి పడుతుంది పప్పు. పప్పు ఎప్పుడైనా మరీ పలచగా ఉన్నా బాగోదు, మరీ గట్టిగా ఉన్నా బాగోదు, అనుకనుగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉంటే చాలు, మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు. అలా సరేనా? మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చింతకాయ పచ్చడి ఇదంతా వాడుకోం కదండి, కొంచెం ఈ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. చెప్పాను కదండి, 10-15 రోజులైనా కూడా ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా వాడుకోవచ్చు, కమ్మగా తినొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది ఈరోజు మనం వాడుకుందాం.
అయిపోయింది. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ చింతకాయ పచ్చడి ఎలా పట్టాలో కొంచెం చూపించండి అమ్మా అన్నారు. అయితే ఈ సంవత్సరానికి పట్టి పంపించడం కూడా అయిపోయింది. అంటే మా ఏప్రాలే ప్రతి సంవత్సరం పచ్చడి పట్టి పంపించిద్ది అనమాట. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందే చింతకాయ పచ్చడి రెడీ అయ్యి మన ఇంటికి వచ్చేసింది. ఈసారి ఎప్పుడైనా అట్లా పట్టి చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పటికైతే పప్పు, అదేనండి ముద్దపప్పు చింతకాయ పచ్చడి చూశారు కదా. మరి ఈ వీడియో ఇంతటితోటి ముగిద్దాం. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం కదా. బాయ్.